Hello, what would you have today? Uh, coffee. Ordinary coffee or Irish coffee? Mm, Irish coffee. Small one? No, large. Are you sure? Sure. Okay. హలో గోపాల్ గారు మాట్లాడతాను హలో పాత్ర ఎక్కడి నుంచి

నేను బలహీనతకు లోన్ అయ్యి అమాంట్ తుమిందా నిండు అసలు ఏం జరగలేదు నేనే కావాలని జోక్ చేశాను షూర్ ప్రామిస్ మీన్స్ ఓకే రాత్రి మతలో నీ దించేసుకున్నావు కొత్త బట్టలు తీసుకొచ్చాను బాబు కాసేపు నన్ను ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా ఇప్పుడు నాకు రిలీఫ్ గా ఉంది స్వప్న బ్రహ్మదేవుడికి ఏమాత్రం బ్రేయం లేదు నీ జగన్ భాగా నున్న పుట్టుమచ్చా గోపాల్ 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 గోల్ గోపాల్ రాజు కదా అంటే గోపాల రాజు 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 వెనక నుంచి రేపటి దాకా లేవడు రేపటిదాకా ఏమిటి ఇంకా లైఫ్ లోనే లేవాడు అంటే ఇప్పుడు మరి ప్రోగ్రామ్ ఏంటి ఏమి లేదు నిజం తెలుసుకోవడానికి తనే మనకు చక్కటి అవకాశం ఇచ్చింది నువ్వు చచ్చిన శవలో పడి ఉంటుంది శవంలో పడి ఉండాలి ఎంతసేపు ఒక గంటసేపు సరిపోదా అసలే బెదిరి గంట ఎందుకు ఐదు నిమిషాలు చాలు తను బతికింది నువ్వు చచ్చినావు చెట్టు బాబు ఏమైంది ఏమైంది ఏంటి నేను ప్రాణాన్ని బలి అతను చచ్చిపోయాడు

そうだ。 తవాన్ని గుర్తుపట్టుకుంటే ఏదైనా ఐడియా చెప్పవా ఎందుకు అంత టెన్షన్ మరి ఏం పర్వాలేదు ఏదైనా ఐడియా చెప్పవా ఐడియా అంటే ఆ శవానికి గుండు గీయించేస్తే గుండు ఏ పోతదు బాడీని ఏమన్నా చేయాలి బాడీని ఆ పెట్టా పోస్తాగ్ల పెట్టదా వెరీ గుడ్ ఐడియా చదవ చదవ అటు చూడు ఆ క్రషప్ చూసావు కదా కార్ని శవాన్ని వదిలేసావు అనుకో కారు నాకేదో అరుపు వినిపించింది అరుప నాకే వినపడేది శవం అది శవ అరుపు కాదండి ఆత్మఘోష ఘోష ఇప్పుడు మన దేహానికి చావు ఉంటుంది కానీ ఆత్మ చావు ఉండదు కదా మనం శరీరాన్ని నాశనం చేసేంత వరకు ఆత్మలా ఘోషిస్తూనే ఉంటుంది ఆ ఘోష నీకు అడుపులో అనిపించి ఉంటుంది మనం ఇప్పుడు ఈ శవాల్సి క్రష్ చే Attention. Hi there. Uh, good evening. Good evening. What can we do for you, sir? Uh, I would like to have a single room and a double room, please. Uh, who is he? Uh, my uncle. Uncle. He has returned. He came What happened to him? He uh, is drunk. Full <laughs> of that alcohol. Chacha, no. Put that room over there. తెలివి తెలివిగా వాడించేస్తాడు Oh. <laughs> జరిగింది నేను అదే అనుకున్నాను అంతేనండి అయింది థ్యాంక్ యూ అవుతుంది లేట్ అయింది కదా